Welcome back to Bammagari Muchatlu. ఇప్పుడు కొంతమంది యూట్యూబర్స్ చెప్పే మాటలు ఏంటంటేనండి, నాకు కొన్ని గతం గుర్తొస్తున్నాయండి. అది అది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాల్లోను అనుకుంటానండి. నాకు పద్నాలుగో ఏట మ్యారేజ్ చేశారండి మేనమామకి ఇచ్చి. అయితే ఫస్ట్ గర్భిణీ వస్తే మా నాన్నగారు చీరాలు తీసుకెళ్ళేవాడు మందులకి. నెల నెల చీరాలు తీసుకెళ్ళి చూపించుకొచ్చేవాడండి. అయితే అప్పుడు ఏం జరిగిందంటే, చూపించుకొని నన్ను బస్సు ఎక్కించి ఆయన బండి మీద రావాలని, మాది పర్చూరు దగ్గర అండి, మా సొంత ఊరు పర్చూరు దగ్గర ఒక పల్లెటూరు. ఆయన పర్చూరు దాకా వచ్చి నన్ను బస్సు ఎక్కించి ఆయన బండి మీద రావాలని అక్కడ పెట్టుకున్నాడు ఆ బండి. సైకిల్ అండి అప్పుడు, బండిలాడ ఉండేలండి. మా నాన్న వాళ్ళు వ్యవసాయం బాగా చేసేవాళ్ళండి, అగ్రికల్చర్ ఎక్కువ వాళ్ళు అప్పట్లో మా నాన్నగారు వాళ్ళు. ఇక నన్ను బస్సు ఎక్కించి చూస్తుండగానేనండి ఇద్దరు లేడీస్ అంట, నేనైతే చూసుకోలేదు, నిండు నెల్లు నాకు తొమ్మిదో నెలలో ఏమో, నా బాధలో నేనుంటే వెనక నుంచి వచ్చి నా మెడలో గొలుసు కట్ చేసి జా జారుతుందంటండి, ఈ చైను ఇటు వెనక్కి జారుతుందంట. అప్పుడు మా నాన్న సైకిల్ పట్టుకున్నాడు కూడా, ఆడు పెట్టేసి గబాలను స్టాండ్ వేసి వచ్చి వెనకాల నుంచి ఇట్ట పట్టేశాడండి గొలుసుని. ఒకసారి ఇట్ట పట్టేసుకున్నాడు గొలుసుని. అమ్మాయి అమ్మాయి కాలు, అమ్మాయి తాడు అంటున్నాడు ఆయన. నాకు అర్థంగా కాలు ఎంగు చూసుకుంటున్నా, కాలు కాలు అన్నట్టు వినపడి అమ్మాయి తాడు గొలు తాడు తాడు మెడలో తాడు అంటున్నాడు. చూసుకుంటాడు ఆయన వచ్చి జంపేసి ఒక జంపులో పట్టుకున్నాడండి. అప్పట్లోనే లేడీస్ దొంగలు ఉన్నారండి బస్సుల్లోనూ. అప్పుడు కింద ఈ మొత్తం కట్ చేసి కాజేశారు, చైన్ మాత్రం ఆయన పట్టుకున్నాడు, వెనకాల నుంచి వచ్చి మా నాన్న పట్టుకున్నాడు. అట్లా జరిగిందండి. నాకు అది అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటుంది ఆ సంఘటన. ఇప్పుడు కూడా ఉండాలేమోనండి, నేను ఆయన ఎమ్మటి తప్పితే ఎక్కడికి పోను ఒంటరిగా, భయం ఎక్కువ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.